సమృతం వస్వమావృణమే శరభాయ ఋషిబంధవే.
శారదంభోజవదనా వదనంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. పురాణం అగ్నికల్పంలో, వామన పురాణం కూర్మకల్పంలో, స్కాంద పురాణం తత్పురుష కల్పంలో, మత్స్య పురాణం సత్యకల్పంలో, కూర్మ పురాణం లక్ష్మీకల్పంలో. వారికి నాకు మాట రావాలి కదా. ఒకవేళ శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. మీరు పెడతారా అక్కడ?
మీ మనస్సు, జ్ఞానేంద్రియాలన్నీ కూడా ఇక్కడే ఉంచండి. ఈ 18 రోజుల ఫలితం మనకు రాబోతున్నది ఫలశ్రుతి.
అలాగే, అలాగేనమ్మా.
ఎవరు కూడా ఇతరమైన విషయాలపైన ఆసక్తి ఉంచకుండా ఫలశ్రుతి మీద ధ్యాస పెట్టవలసిందిగా ప్రార్థన. 18 రోజుల్లో ఒక రోజు రాకపోవచ్చు, ఒక గంట వినకపోవచ్చు. అవన్నిటి ఫలితాన్ని మనం ఇప్పుడే గ్రహించబోతున్నాం కనుక మీ సెల్ ఫోన్లను సైలెంట్లో కానీ స్విచ్ ఆఫ్ మోడ్లో కానీ పెట్టుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఫలశ్రుతిలో ఉన్నటువంటి ఆ ఫలాన్ని మనం అందుకోవాలంటే ఇతరమైన విషయాలపైన ఆసక్తిని త్యజించి ఈ విషయం మీదనే మనమంతా కూడా మనసును కేంద్రీకరిస్తామని మనవి చేస్తూ హరి ఓం తత్సత్.
ఫలశ్రుతి జాగ్రత్తగా వినండి. యజ్ఞమంతా చేసినా చేయకపోయినా పూర్ణాహుతికి వచ్చి ఆ పూర్ణాహుతిని ఒక్కసారి స్పృశిస్తే యజ్ఞమంతా చేసినటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. అలాగే ఏ పురాణం విన్నా మధ్యలో ఒకవేళ వినలేకపోయినా, ఏదైనా అయినా లోపం జరిగినా, ప్రారంభంలో వినలేకపోయినా, చివరిలో లేకపోయినా ఇదేదో మొదటి రోజు చెబితే బాగుండేది కదయ్యా, ఫలశ్రుతికే వచ్చేవాళ్ళం అని మీరు అనుకోవచ్చు. ఏదో మధ్యలో పొరపాటున వినకపోతే ఇది వినటువంటిది కేవలం ఏది అంటే చేత చిట్ట చివరికి ఏం కలుగుతుంది అంటే వేదాంత తత్వము కలుగును. నేను ఎవరిని ఎవరికి కలిగింది అని అడగను. అర్థమైందండి? ఎవరికి వారే మనస్సులో ఆలోచించుకోండి, నాకు వేదాంత తత్వం కలిగిందా లేదా. ఒకవేళ కలగకపోతే వాళ్ళు చెప్పినా మనం వినలేదు అని అర్థం, కలిగిందా శ్రద్ధగా విన్నాము అని అర్థం. నిన్న తల్లి చెప్పింది కదండి, నిన్న మొన్న 2 రోజులు అయిందనుకుంటా. ఏమని చెప్పింది? నేను 2 రోజులు విన్నానండి, హైదరాబాద్ వెళ్ళిపోయాను ఆ ఉద్యోగానికి, కానీ ఎప్పుడు శనివారం వస్తుందా మళ్ళీ వెళ్ళిపోయి అక్కడ కూర్చుని వినాలి అనే ఆతృతతో శుక్రవారం రాత్రే బయలుదేరి వచ్చేసాను నేను శనివారం వచ్చేటప్పటికి అని. ఆ విధమైనటువంటి మానసిక స్థితి ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందికి కలగడమే వేదాంతం. తెలిసిందండి? వేదాంతం అంటే ఏమిటి అంటే ఆ స్థితి కలగడమే. అన్నీ వదిలేసి ఇంట్లో ఉన్న అవతల పారేయమని కాదు అర్థం. ఆ స్థితి కలగాలి, భగవంతుడు తప్ప ఇంకొకటి లేదు. ఏవాసీత్ త్రివర్గ సాధనం పుణ్యం శతకోటి ప్రవిస్తరం స్మృత్వా జగాదచ మునీన్ ప్రతి దేవః చతుర్ముఖః చతుర్లక్ష ప్రమాణేన.